నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. కన్య రాశి వారి జాతకులు మీరు జాగ్రత్తగా ఆలకించండి. ఒకరు వస్తారు, మోసం చేస్తారు, వచ్చి మోసం చేసి తిరిగి వెళ్లిపోతారు. మీకు తెలియకుండానే ఇదంతా కనుమాయలాగా జరిగిపోతుంది. మీ ముందు ఏదో ఒక మాయ జరిగినట్లు అనిపిస్తుంది, కానీ నష్టం జరిగే వరకు మీరు గుర్తించలేకపోతారు. ఈ పరిస్థితి ఎందుకు కలగబోతుంది? ఆ ఒక్కరు ఎవరు ఎందుకు ఇలాగే చేస్తున్నారు? పదే పదే మా జీవితంలో ఎందుకు ఇదే జరుగుతుంది? ఇటువంటి వ్యక్తులు అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? మా జీవితంలో నుంచి వీరు వెళ్లిపోరా? మా జీవితంలోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? తదితర అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం మీరు చేయవలసిన దేవతా ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు అన్నీ కూడా ఈ వీడియోలో ఒక్కొక్కటిగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున మీ వివాహ బంధంలో మీ భార్యాభర్తల మధ్యన గొడవలు జరిగినట్లయితే వారికి సమయాన్ని కేటాయించండి. ఎప్పుడూ కూడా మనం డబ్బు కోసం కష్టపడతాము. మన భావన ఎలా ఉంటుంది? కుటుంబం కోసమే కదా, నా భార్య కోసమే కదా, నా భర్త కోసమే కదా, వారికి ఏ లోటు రాకూడదు కదా, నా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి కదా, ఇలా మన ఆలోచనలు పరిపరి విధాలుగా తిరుగుతూ ఉంటాయి. వారి కోసమే నా జీవితం అంకితం చేస్తున్నాము అనే భావనలో మీరు ఉంటారు. కానీ వారు మాత్రం ఎలా అనుకుంటారంటే, మాకు సమయం ఇవ్వరు, ఒక్కరోజు అయినా సెలవు పెట్టి మాతో సమయాన్ని గడపొచ్చు కదా, మేము ఏం చేయాలన్నా వారే చేయాలి, వారే బాధ్యతగా ఉండేవారు, వారితో పాటే వెళ్ళాలి, వారితోనే మా సంతోషం దాగి ఉంది అని చెప్పి వారు అనుకుంటూ ఉంటారు. కానీ వారి వైపు నుంచి వాదనను మీరు వినిపించుకోకపోవచ్చు. కానీ ఈ రోజున మాత్రం మొత్తం బట్టబయలవుతుంది. వారు చాలా వరకు కూడా మనం ఒక రకంగా చెప్పాలంటే చాలా వరకు మనం ఏమిటంటే ఒక ఇబ్బంది ఉంటే మోస్తూ ఉంటాము మోస్తూ ఉంటాము కొన్ని సంవత్సరాలు మోస్తాము, లేదా కొన్ని రోజులు మాత్రమే మోస్తాము. ఆ తర్వాత ఆ యొక్క సమస్యకు పరిష్కారం కావాల్సిందే అని ఒక రకమైన మొండితనం మనలో వచ్చేస్తుంది. ఈ రోజున మీ భార్య కావచ్చు, మీ యొక్క భర్త కావచ్చు. ఇటువంటి స్థితిలో ఉన్నప్పుడు మూడవ వ్యక్తి ప్రమేయం జరుగుతుంది. బలహీన క్షణాల్లో ఉన్నప్పుడు ఎవరైనా ఓదార్పు ఇచ్చే మాటలు మాట్లాడితే వారి మాటలు తప్పక మనం వినేస్తాము, నమ్మేస్తాము. ఇలా మూడవ వ్యక్తి ప్రమేయం వల్ల మీకు మీ భాగస్వామికి కావచ్చు, మీ తల్లిదండ్రులకు మీకు కావచ్చు, తోడబుట్టిన వారికి మీకు కావచ్చు, స్నేహితులకు మీకు కావచ్చు, మధ్యలో ఒక ఘర్షణ మొదలవుతుంది. అది చూడడానికి చెప్పడానికి కూడా చిన్న సమస్యే, కానీ బంధం విచ్ఛిన్నం చేసుకునేంత పెద్ద సమస్యగా మార్చేస్తారు ఆ మూడవ వ్యక్తి. వచ్చినట్లే వస్తారు, పెట్టాల్సిన చిచ్చు పెట్టేస్తారు, అంటించాల్సిన అగ్గి అంటించేస్తారు, అక్కడి నుంచి మిన్నకుండి వెళ్లిపోతారు. కానీ ఆ తరువాతే కథ మొదలవుతుంది, అంతా నాశనమైపోతుంది. చూస్తుండగానే మీ యొక్క బంగారు కల మొత్తం కూడా నాశనం చేసేస్తారు. వారు మీ శత్రువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట ఉన్నవారు కావచ్చు. కావాలని ఇదంతా చేస్తారు. ఈ విషయంలో జాగ్రత్త. ఇక మిగతా అంశాలు చూస్తే గనక సంతానం ఏదైనా పరీక్షలకు హాజరవుతుంటే వాటి యొక్క ఫలితాలు ప్రకటించిన తర్వాత సంతోషకర వార్తను వినబోతున్నారు. కొన్ని సవాళ్లు ఈ రోజు ఎదుర్కోబోతున్నారు. ఈ రోజున స్నేహితులతో చాలా మంచి సమయాన్ని అయితే గడపబోతున్నారు. అలాగే రాజకీయ సంబంధిత చర్చల్లో ఆనందంగా ఉండబోతున్నారు. జీవిత భాగస్వామి కూడాను మంచి మంచి సలహాలు ఇస్తుంది. సలహాలు పరిగణలోకి తప్పక తీసుకోండి, మేలు కలుగుతుంది. మీ యొక్క బలహీనతలు ఎవ్వరితో కూడా పంచుకోవద్దు. మీకు జరిగిన సంభాషణ గురించి ఎవ్వరికీ చెప్పొద్దు. ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే స్నేహితుల్లోని ఒకరే, బంధువుల్లోని ఒకరే, నమ్మిన వ్యక్తుల్లోనే ఒకరు మిమ్మల్ని మోసం చేస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కలకలం సృష్టిస్తారు. మిమ్మల్ని చెడు దృష్టితో చూస్తున్నారు. మీ జీవితంలో తరచూ ఇక సమస్యలు వచ్చే విధంగా వారు అతి సరికొత్త పథకంతో మీ జీవితంలో ఈ రోజున ప్రవేశిస్తారు. కావున ఓర్పుగా ఉంటూ, సహనంగా ఉంటూ సమస్యను పరిష్కరించుకోవడానికి శతవిధాలా ప్రయత్నించండి. నిత్యము కూడా ఆ పరమశివుణ్ణి మదిలో తలుచుకుని పనులు మొదలు పెట్టండి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పఠించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.